Welcome to channel. ఏలినాటి శని ఉన్నా కూడా డోకా లేదు. ఈ రాశుల వారి యొక్క జాతకమే మారిపోబోతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ మకర రాశిలో ఏర్పడిన ఐదు అరుదైన రాజయోగాల వలన సింహము, ధనుసు రాశుల వారికి అద్భుతమైన ధనలాభం, విజయాలు కలుగుతాయి. ఈ గ్రహ మార్పు పూర్తి వివరాలు మీకోసం. జ్యోతిష శాస్త్ర ప్రకారం శని గ్రహానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. శని దేవునికి న్యాయ నిర్దేశగా పరిగణిస్తారు. సాధారణంగా ఏలినాటి శని అనగానే ప్రజలు భయపడుతూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శని గ్రహ సంచారం వల్ల కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా రెండు రాశుల వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ అరుదైన రాజయోగాల వలన శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో సింహరాశి, ధనుసు రాశి జాతకులకు ఏలినాటి శనిలో ప్రభావం ఉండారు. అంటే శనిపీడ ఈ రాశులపై ఉంటుంది. అయితే ఒక అద్భుతమైన శుభయోగం కారణంగా ఈ రెండు రాశుల వారిపైన కూడా శని దుష్ట ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. దీనికి ప్రధాన కారణము శనిదేవుడు తన సొంత రాశి అయిన మకర రాశిలో ఉండటమే. అక్కడ శనితో పాటు సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు కూడా కలుస్తారు. మకర రాశిలో ఈ నాలుగు గ్రహాల కలయిక వలన ఐదు మహాశుభయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశిలో పంచగ్రహాల కూటమ ఐదు రాజయోగాలు ఏర్పడతాయి. మకర రాశిలో శనితో పాటు ఇతర గ్రహాలు చేరటం వలన జ్యోతిష శాస్త్ర రీత్యా ఎంతో శక్తివంతమైన యోగాలు ఏర్పడతాయి. ఇవి ఒకటి, సూర్యుడు బుధుడి కలయిక వలన బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. శుక్రుడు బుధుడి కలయిక వలన లక్ష్మీ నారాయణ యోగము ఏర్పడుతుంది. సూర్యుడు శుక్రుడి కలయిక వలన శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. దీంతో పాటు ఇదే రాశిలో రుచక రాజయోగం కూడా ఏర్పడింది. అలాగే కుజుడు సూర్యుని వలన మంగళాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ పంచరాజయోగాల ప్రభావం వల్ల సింహం, ధనుసు రాశుల వారిపైన ఏలినాటి శని తీవ్రత తగ్గి సానుకూల ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభము, కుటుంబంలో సంతోషము ఉంటుంది. సింహరాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఏలినాటి శని ప్రభావం గొప్ప ఉపశమనం లభిస్తుంది. ఈ గ్రహాల కలయిక వలన సింహరాశి వారికి ధనలాభం కలిగే బలమైన యోగాలు ఉన్నాయి. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్తగా ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. మీ ప్రగతిని చూసి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఇప్పుడు చకచకా పూర్తవుతాయి. మూతపడిన దుకాణాలు లేక ఫ్యాక్టరీలు తిరిగి లాభాల పంట పడతాయి. కుటుంబంలో ఉన్న పాత సమస్యలు లేదా గొడవలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేసే యోగం ఉంది. భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. ఒంటరిగా ఉన్న వారి జీవితంలో ప్రత్యేకమైన వ్యక్తి ప్రవేశించే సూచనలు ఉన్నాయి. ధనుసు రాశి వారికి అడ్డంకులు తొలగి విజయాలు సాధిస్తారు. ఈ ఐదు శుభయోగాల వలన ధనుసు రాశి వారిపై కూడా ఏలినాటి శని ప్రభావం బలహీనపడుతుంది. వీరికి ఈ యొక్క సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారంలో వస్తున్న అడ్డంకులు, ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. పరిస్థితులు నిరంతరం కూడా అద్భుతంగా ఉంటాయి. చాలా సులభంగా ధనలాభం కలుగుతుంది. అనవసరమైన చింతలు, ఆందోళనకు దూరమవుతాయి. ఇంటి అతిథులు రాకు ఉంటుంది. ఈ విజయానికి బాటలు వేసే సహాయపడే ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక సంబంధిత కష్టాలు తీరిపోతాయి. రిస్క్ తీసుకుంటే వారికి ఇది ఒక మంచి సమయము. వారికి కాలం కలిసి వస్తుంది. ఎవరైనా సరే కొంత కొత్త ఉద్యోగం లేదా వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్నారో వారికి అత్యంత అనుకూలమైన సమయం. ఇందులో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. శనిదోష నివారణ పరిహారాలు ఏమిటంటే, రాజయోగాలు ఉన్నప్పటికీ ఎప్పటికైనా ఏలినాటి శని వల్ల ఇబ్బందులు ఎదురైతే కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. ప్రతి మంగళవారం హనుమంతునికి, శనివారం శనిదేవుడికి నిష్ఠగా పూజించడం వల్ల మేలు జరుగుతుంది. శని మంత్రాలను జపించడము మంచిది. శనివారం రోజున రావి చెట్టు కింద ఆవు నూనె దీపం వెలిగించాలి. పేదలకు లేదా అవసరమైన వారికి నల్ల నువ్వులు, ఆవు నెయ్యి, నెయ్యి, బెల్లం, ఉన్ని వస్త్రాలను దానం చేయటం వల్ల శనిగ్రహ శాంతి కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.